అందరికి ఆశేనండి. ఆశ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదా, అందరికి డబ్బు కావాలిగా. అదే పని కోసం నేను డబ్బు కోసం 24/7 మిషన్ కుట్టేదాన్ని. ఫుడ్ ఉండదు, టయానికి ఏముండదు అనమాట. అలా మిషన్ కుట్టే టైంలో నాకు గ్యాస్ ట్రబుల్ సమస్య వచ్చింది. ఆ గ్యాస్ ట్రబుల్ సమస్యతోటే నేను వెస్టేజ్లోకి జాయిన్ అవ్వడం జరిగింది. సప్లిమెంట్స్ వాడుకున్న తర్వాత హెల్త్ బాగుంది. హెల్త్ బాగుంటే అందరికి డబ్బు కావాలి కదా, ఆరోగ్యం బాగుంది, ఆదాయం కూడా రావాలి అంటే 10 మందికి మనం వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్ని పరిచయం చేయాలి. మనం వాడుకుంటే డబ్బులు వస్తాయా సార్? నా మాట అర్థమవుతుందా? మనం వాడుకుంటే డబ్బులు వస్తాయా? 10 మందికి చెప్తే డబ్బులు వస్తాయా వెస్టేజ్ కంపెనీలో? మనం వాడుకుంటే మనం వాడుకున్న దానికే వస్తుంది. 10 మందికి చెప్తే వేలల్లో ఇన్కమ్ తీసుకునే అవకాశం వెస్టేజ్లో ఉందని తెలుసుకొని నేను వెస్టేజ్లో జర్నీ చేయడం జరుగుతుంది. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి 263 రూపాయలు, హైయెస్ట్ వచ్చేసరికి 33,480 రూపాయలు. వెస్టేజ్లో ఐడిఎస్ ఇంట్లో కూర్చొని నాకు అంతా తెలుసు అంటే డబ్బులు రావు. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెస్టేజ్లో ప్రొడక్ట్ వాడుకోవాలి. డబ్బులు రావాలంటే 10 మందికి చెప్పి వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్స్లో కూర్చోబెట్టుకోవాలి. నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చేసిన పని అయితే అదే. నేను ప్రొడక్ట్ వాడుకుంటూ నాకు తెలిసిన వాళ్ళని మీటింగ్ తీసుకొచ్చి కూర్చోబెట్టుకుంటా. మీటింగ్ మీటింగ్ మీటింగ్, ఎక్కడన్నా మీటింగ్ ఉంటే గురువు గారు ఒకటే చెప్తారు, మీటింగ్ అంటే ఎక్కడా ఎప్పుడు ఎలా అంటే ఎక్కడుంది అని అడిగేదాన్ని, వచ్చి కూర్చునేదాన్ని. అలా మీటింగ్స్కి వచ్చి కూర్చోవడం వల్లే నాకు ఇప్పుడు 33,480 రూపాయలు ఎర్న్ చేయగలుగుతున్నాను. డిసెంబర్కి 1,50,000 గోల్ పెట్టుకొని పనిచేస్తున్నా. Thank you, thank you MSR sir association.
Good morning Vestige.
Good morning.
Good morning leaders.
Good morning.
First వెస్టేజ్లోకి వచ్చిందైతే డబ్బుల కోసం అసలు రాలేదు, క్వాలిటీ బాగుంటుందని నేను రాలేదు. మా బ్రదర్ నరేష్ వాడుకో బాగుంటుంది, నాకేదో ఉపయోగపడింది అంటేనే నేను జాయిన్ అయ్యాను. ఒక 4 నెలలు అలాగే కంటిన్యూగా వాడుతూనే ఉన్నాం మేము. ఆ టైంలో తిరుపతి సార్ అయితే మంచి పని చేశాడు. హోటల్ దగ్గరికి సార్ని తీసుకొచ్చి చెంకుర్తిలోనే మీటింగ్ జరుగుతుంది, ఒకసారి రామ్మా చూద్దామంటే నేనైతే వెళ్ళలేదు. నాకు యాక్చువల్లీ మీటింగ్ అంటే ఇంత బాగుంటుందని తెలియలేదు. ఇప్పుడైతే గూడూరు కూడా వెళ్తున్నా, అప్పుడే తెలుసు నాకు అంటే ఎవరు జాయిన్ అవుతారు, ఎవరు ఎంతమంది ఉన్నారు, ఏం చదువు. పెద్ద పెద్ద బిజినెస్ చేయాలంటే బాగా చదువుకున్న వాళ్ళు కానీ లక్షలు వస్తేనే తెలుసు మనకైతే. మరి హోటల్ పెట్టు నెలకి 70 నుంచి 1,00,000 రూపాయల వరకు వస్తాయి నాకు. 1,00,000 రూపాయలు నాకు వస్తుంటే ఈ మీటింగ్లు ఇవన్నీ ఏం పోదామని చాలా నిర్లక్ష్యం చేశాను.
తిరుపతి రెడ్డి సార్ అయితే మమ్మల్ని గురువు గారిని పరిచయం చేసి మంచి పని చేశాడు. కానీ మాకు టీంలో ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు వాళ్ళు ఫీల్డ్ వర్క్లో. కానీ నేను బాధపడలేదు ఇప్పుడు కూడా. కానీ ఎందుకు బాధపడలేదు అనేది కూడా ఒక రీజన్ చెప్తా. తిరుపతి రెడ్డి అంటే ఇప్పుడు మాకు అప్లైన్ కాదు, మా అబ్బాయిలాగే భావిస్తాను నేను. మాకు అప్లైను అదేం చూడు నేను, అదే మీటింగ్ మనకు కొంచెం సపోర్ట్ చేయలేదు ఫీల్డ్ అనుకున్నాను. ఆ సపోర్ట్ చేయని కారణం చేత ఎంఎస్ఆర్ గురువు గారు ఒకే ఒక మాట చెప్తాడు, నేనున్నా నీకు, నీ అప్లైన్తో పని లేదు, డౌన్ లైన్తో పని లేదు, ఎనీ టైం నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వే డౌట్ వచ్చినా నన్ను అడగమ్మని అంత దగ్గరగా మా గురువు గారు ఉన్నాడు. గురువు గారు మాట నమ్ముకొని నిలబడితే స్టార్ డైరెక్ట్ అయ్యాను ఈరోజు నేను. ఫస్ట్ చెక్ వచ్చేసి 145 రూపాయలు, హైయెస్ట్ చెక్ 46,000. కానీ నా టీంలో ఒక మేడం ఇప్పుడే ప్రారంభ మేడం మాట్లాడింది, ఆ కాల్ కొంచెం అవుడు. చాలా మంది వాళ్ళ వాళ్ళు చూసుకొని అయితే తెలియదు, ఆ మేడం లోపాన్ని చాలా మంది ఎత్తి చూపుతున్నారు. కానీ అదే మేడానికి లక్ష్యం ఇప్పించి నిలబెడతానని ఈ ప్లాట్ఫామ్ మీద పరిచయం చేసి చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. ఎవరినైతే చదువు తక్కువ, పల్లెటూరు, వికలాంగు అనే లోపాన్ని ఎత్తి చూపారో అదే మేడం ఇవాళ గోల్డ్ క్యాడర్లో వచ్చింది 8 నెలల్లో. ఎందుకు చెప్తున్నానంటే ఇలువలు నింపుకోండి, సక్సెస్ అదే వచ్చింది. నువ్వు 3 సంవత్సరాలు ఉన్నా రాదు నీకు, 30 సంవత్సరాలు ఉన్నా సక్సెస్ రాదు. ఎంఎస్ఆర్ గురువు గారు ఇలువలు నింపుకో, సక్సెస్ నీ ఇంటికే వచ్చిందని చెప్తాడు. ప్రతి వీడియో యూట్యూబ్ లో చూడండి, సార్ ఎదురుగా ఒకసారి చెప్తాడు, యూట్యూబ్ లో ప్రతిసారి వినండి. గురువు గారు ఎన్ని మాటలైతే చెప్తాడు, ఇలువలు నింపుకో, ఇలువలు నింపుకో అని. ఇలువలు మాత్రం నింపుకోండి ప్రతి ఒక్కరు, సక్సెస్ అదే వచ్చింది. నువ్వు రమ్మంటే రాదు, ఎంత సక్సెస్ రావాలన్నా నీ ఇలువ నింపుకుంటే అదే వచ్చింది. అదొకటే చెప్పదలుచుకున్నాను నేను సార్. మా టీంలో ప్రతి ఒక్కరికి అదే చెప్తాను నేను, ప్రతి ఒక్కరికి మాట రాకూడదు మనకి. మన టీం నుంచి గురువు గారు ఒక్కరోజు కూడా మీరేందమ్మా ఇలాంటి పని చేశారనే మాట మనం ఎక్కడ కూడా తగ్గించుకున్న రోజు రాకూడదు. మన అప్లైన్ ఎంఎస్ఆర్ గురువు గారే అని మేము ఉద్దేశించుకొని పనిచేస్తున్నాం sir. Thank you sir.
Sir good morning. Already నేను ఇప్పుడు దాకా మాట్లాడుతున్నాను కాబట్టి పెద్దగా మాట్లాడను సార్. నాకు ఈ బిజినెస్లోకి నేను రావడానికి 3 రీజన్స్ ఉన్నాయి సార్. ఆ రీజన్స్ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఓకేనా? అది రెడీ? Right sir. మెయిన్గా నేను ఈ బిజినెస్లోకి మెంటల్గా కనెక్ట్ అవడానికి ఫస్ట్ రీజన్ ఏంటి అంటే సార్, ఈ బిజినెస్లోకి నేను రావడానికి యాజ్ ఏ స్టూడెంట్గా సార్, ఇప్పుడు సార్ ఒకసారి గమనించండి, నేను ప్రతి మీటింగ్లో దీని గురించి మాట్లాడతా, దాని గురించే క్లారిటీ ఇస్తున్నా కూడా. ఏమంటే సార్, ఎగ్జాక్ట్గా ఒక 5 years back మన వాళ్ళు అడిగారు సార్, మా 5 years back ఇంట్లో వంట నూనె రేట్ ఎంతమ్మా?
తెలీదా?
154.
మేము వండట్లేదండి, స్విగ్గీ ఆర్డర్ పెట్టుకుంటారా? ఎంతమ్మా?
154.
5 సంవత్సరాల క్రితం 65 నుంచి 70 రూపాయల మధ్యలో ఉంది సార్, కరెక్టా? 65 to 70 మధ్యలో ఉంది సార్ 5 సంవత్సరాల క్రితం వంట నూనె ఖర్చు. పెట్రోల్ ఖర్చు 65 ఉంది. ఇట్లా ఏ వస్తువు తీసుకున్నా కూడా 5 సంవత్సరాల క్రితం 65 అయితే ఇప్పుడు అదే వంట నూనె ఖర్చు 170 రూపాయలు సార్. అరే రెడీ? Yes or no? So 5 సంవత్సరాల క్రితం 65 రూపాయలు ఉన్న ఆయిల్ ఈ రోజు 170 అయింది. 65 రూపాయలు ఉన్న పెట్రోల్ ఈ రోజు 120 అయింది. కానీ అదే 5 సంవత్సరాల క్రితం యాజ్ ఎంప్లాయీగా నా ఇన్కమ్ 15,000, ఇప్పుడు నా ఇన్కమ్ 30,000 అయిందా సార్? అయిందా? ఇది సార్ నాకు ఫస్ట్ రైజ్ అయిన క్వశ్చన్. ఇప్పుడే ఇట్లుందంటే రానున్న ఇంకా 10 ఏళ్లలో నా పరిస్థితి ఏంటి సార్? ఒకప్పుడు ఫోన్ రీఛార్జ్ చేయాలంటే 10 రూపాయలు కార్డు స్వైప్ చేస్తే సంవత్సరాల తరబడి పనిచేసేది ఫోన్. రెడీనా కదా? నిజమా కదా? అయితే ఇప్పుడు 300 రూపాయలు రీఛార్జ్ చేయకపోతే నెక్స్ట్ డే ఫోన్ బంద్ అవుతుంది. ఇది నా మైండ్ రైజ్ అయిన క్వశ్చన్ సార్. ఇప్పుడే ఇట్లుందంటే రానున్న ఇంకా 10 ఏళ్లలో నా పరిస్థితి ఏంటి? ఏదైనా ఒక బిజినెస్ రాకపోతే, నేను దానికి సరిపడా రెడీ అవ్వకపోతే నేను కూడా కాలగర్భంలో కలిసిపోతా. అలా ఉండకూడదు. నన్ను నేను నిరూపించుకోవాలి, ఒక ఇన్కమ్ అంటూ నేను నిలబెట్టుకోవాలి. నాకు ఏదైనా ఒక అవకాశం పరిచయం దేవుడు అన్నట్టున్నాను సార్. దొరికింది. ఏం లేదు నాన్న, నువ్వు జస్ట్ బిల్డ్ చేసుకో బిజినెస్, నీకు తెలిసింది పబ్లిసిటీ చేసుకో, ఖాళీ టైం దొరికినప్పుడు చేసుకో, నీకు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా నీకు ఇక్కడ డబ్బు సంపాదించవచ్చు అని చెప్పారు సార్. సో నాకు ఇక్కడ అర్థమైన పాయింట్ ఏంటి అంటే, బయట నేను ఎంత కష్టపడ్డా వాడు అనుకున్నంత ఇస్తాడు, నాకు అవసరం వచ్చినంత ఇవ్వడు. కరెక్టా కదా? ఇక్కడ నాకు ఎంత అవసరం ఉందో అంత నేను సంపాదించుకోవచ్చు. This is my first point. ఓకేనా? Right sir, thank you, thank you sir. Next point, రెండో పాయింట్ నాకు మెంటల్ గా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి అంటే సార్, ఈ రోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తి 100% ఇంట్లోకి వస్తాడన్న గ్యారంటీ లేదు సార్. కరెక్టా కదా? ఏం జరుగుతుందో మన చేతిలో లేదు సార్. ఇన్ కేస్ ఆయన ఎర్నర్ ఒక 50,000 40,000 లేదా నా కెపాసిటీని బట్టి ఒక 20,000 సంపాదిస్తాను సార్ బయట. అది నేను చేస్తే వచ్చిందా, చేయకపోతే వచ్చిందా? కరెక్టా? అంటే నేను చేస్తేనే నాకు 20,000 వచ్చింది. ఇన్ కేస్ నాకు ఏదన్నా అయితే ఆ 20,000 కూడా నా ఫ్యామిలీకి రావు సార్. కరెక్టా కదా? ఇక్కడ నా ఫ్రెండ్ నాకు చెప్పినప్పుడు నాకు అర్థమైన పాయింట్ ఏంటి అంటే, నువ్వు ఒక 2 ఏళ్ళు కష్టపడు, ఈ 2 ఏళ్ళు టీం బిల్డ్ చేసుకో, నీకేదన్నా అయితే నీ టీం కష్టపడే డబ్బు నీ ఫ్యామిలీకి వెళ్తుంది, నీ ఫ్యామిలీ సెక్యూరిటీలో ఉంటుందని చెప్తుంది సార్. ఇది నాకు కరెక్ట్ అయిన రెండో పాయింట్. ఇన్ కేసు నాకు ఏదైనా అయినా ఈ భూమి మీద లేకుండా పోతే నా కింద నెట్వర్క్ ఉన్నంత కాలం నా ఫ్యామిలీకి డబ్బు వెళ్తుంది సార్. ఆ సెక్యూరిటీ కోసం నేను ఇక్కడికి వచ్చాను. ప్లస్ మూడో పాయింట్ సార్, చాలా మంది ఇలాంటి కంపెనీస్ గురించి బయట డిఫరెంట్ డిఫరెంట్ గా వింటారు, ఇవన్నీ ఎత్తిపోతాయి, ఎక్కువ రోజులు ఉండవు, ఇవి ఫేకు, డబ్బు కట్టించుకునేది, జాయిన్ చేసేవాడు చాలా మందికి బయట టాక్ సార్. బట్ నాకు కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి అంటే సార్, ఇది FMCG system, fast moving consumer good. ఏదైనా ఒక వస్తువు కొనుక్కొని మనం వాడితే అది కన్జ్యూమ్ అవుతుంది, ప్రొడక్ట్ అయిపోతుంది సార్. అవునా కదా? ఇప్పుడు అయినప్పుడు మళ్ళీ అదే వస్తువు కొంటామా కొనమా? కొంటాం కదా. కొంటున్నప్పుడు బిజినెస్ జరిగిందా ఆగిపోతా? జరిగింది కదా. బిజినెస్ జరుగుతుందంటే నాకు వచ్చే ప్రాఫిట్ పెరుగుతుందా తగ్గుద్దా? అంటే భూమి మీద మనిషి ఉన్నంత కాలం ఈ బిజినెస్ ఉంటుంది. నాకు అది కరెక్ట్ అయింది sir. So I'm fighting for 3 reasons. నాకు ఆ 3 రీజన్స్ ఇక్కడ దొరికినాయి సార్. ఇది ఎత్తేసేదో ఎత్తిపోయే కంపెనీ కాదు సార్. ఈ కంపెనీ తీసేయాలి అంటే ఈ భూమి మీద బ్రష్ చేసే వాళ్ళు ఉండకూడదు, కరెక్టా కదా? ఈ భూమి మీద స్నానం చేసే వాళ్ళు ఉండకూడదు. అప్పుడైతే ఈ కంపెనీ పోతాయి. డబ్బు కట్టేదైతే ఏదో ఒక రోజు జెండాపై కప్పిరాజా. కానీ ఇక్కడ డైలీ అవసరమైన ప్రొడక్ట్ ఈ కంపెనీ మార్కెట్ చేస్తుంది. అవి మనిషి వాడుతున్నంత కాలము మనిషికి అవసరం. అంటే అవసరం ఉన్నంత కాలం నాకు ఇక్కడ డబ్బు వస్తుంది, నేనున్నా నేను లేకపోయినా. నాకు ఈ 3 పాయింట్లు మెంటల్ గా కనెక్ట్ అయినాయి సార్. సో నేను స్టార్ట్ చేసిన నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 23 రూపాయలు సార్. ఎంతండి? 23 రూపాయలు పట్టుకొని మా ఫ్రెండ్స్ చాలా మంది చెప్పినారు, అరే మంచి బిజినెస్ రా, బ్లాస్ట్ చేయొచ్చు, డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయని చెప్పినా. మీకేమనిపించింది చెప్పండి? ఇప్పుడు 23 రూపాయలు చెప్పిన తర్వాత తిట్టని తిట్టు తిట్టకుండా కూర్చోబెట్టారు సార్. ఈ కంపెనీలోకి వచ్చిన తర్వాత నా హైయెస్ట్ ఇన్కమ్ 59,066 రూపాయలు. ప్లస్ నాకు 50,000 రావడం గొప్ప విషయం కాదు సార్. నా టీంలో 40,000 ఉన్నారు, 30,000 తీసుకునే వాళ్ళు ఉన్నారు, 5,000 నుంచి 40,000 తీసుకునే వాళ్ళ మధ్య 7 మంది ఉన్నారు. ప్లస్ నేను థాయిలాండ్ వెళ్ళాను సార్ ఈ కంపెనీ నుంచి, ఫ్లైట్ ఎక్కే స్తోమత కూడా నాకు లేదు. బట్ ఈ కంపెనీని యూజ్ చేసుకొని నేను నాతో పాటు 10 మందిని థాయిలాండ్ తీసుకెళ్ళా. That is the opportunity. So ఒక్కసారి వినండి, తెలుసుకోండి, క్లారిటీ తీసుకోండి. మీకు నచ్చితే నా రిక్వెస్ట్ అనుకోండి సార్, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటిదాకా విన్నారా లేదా నాకు సంబంధం లేదు. అప్కమింగ్ సెషన్ కొంచెం ఫోకస్ చేయండి. వండర్ఫుల్ పర్సన్ ఇక్కడికి రాబోతున్నారు. సో ఆయన చెప్పింది వినండి, ఖచ్చితంగా మీకు ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ప్లస్ ఇంకొక సజెషన్ సార్, చాలా మంది ఇంట్రెస్ట్ ఉంది లేక వింటున్నారు ఇక్కడ, దయచేసి మీరు క్లారిటీ తీసుకోండి. మీకు నచ్చకపోతే నాలాంటి వాళ్ళు వేల మంది ఉన్నారు సార్, సర్టిఫికేట్ పట్టుకొని జాబ్స్ లేక సార్ కదా, జాబ్స్ లేక వేల మంది ఉన్నారు సార్. ఇన్ కేసు మీకు దీని గురించి క్లారిటీ ఉంటే, మీకు నచ్చితే, మీకు అవసరం లేకపోవచ్చు సార్ డబ్బు. బట్ నాలాంటి వాళ్ళు చాలా మంది సర్టిఫికేట్ పట్టుకున్నారు. మీకు ఇది నచ్చితే వాళ్ళకి చెప్తే వాళ్ళ లైఫ్ మారుతుందా లేదా కదా? సో మీకు అవసరం లేకపోవచ్చు, మీకు డబ్బు అవసరం లేకపోవచ్చు, you are already safe zone లో ఉండొచ్చు. బట్ నాలాంటి మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు సార్ సమాజంలో. వాళ్ళకి మీరు ఇక్కడ క్లారిటీ తెచ్చుకొని ఎవరైనా వచ్చి పలాని వెస్టీజ్ అంట ఎలా ఉంటుంది అని అడిగితే నచ్చితే ఏం చెప్తాను చెప్పండి? క్లారిటీ ఉంటే బాగుందని చెప్తాం. అదే.